ఈ బోడెద రుద్దపోయినాం అనుకో, చేయి జారి దూకినే కోచిరావుడు జారి ఏ ఏలుకో తగిలింది అనుకో, ఈ చేప రోజు ఏమో కానీ లేనిపోయింది, ఇది ఎక్కువ అయింది. ముందు ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి. కోచిరావుడు ఊకినే జారింది చేప, తోడిమాల కాదు. ఈ పోటలో కోసుకో, ఎదురు కోయాలి. ఎట్ట కోస్తే మళ్ళీ ఇటు తిరిగి ఇట్ట జారి వస్తుంది. అట్ట జారి వచ్చి అట్ట చేతి మీద వస్తుంది. ఎట్టయితే చేతి మీద రాదు, తొందరగా ఎక్కుంటా వస్తుంది, లేదా అట్ట ఆగిపోద్ది. ఎదురు కోయాల, అందుకనే చేప ఎదురు చేద్దాం అంటారు. ఎప్పుకొని శుభ్రం చేయాలి. తర్వాత రుద్దినాక తలకాయ కోయాలి, అప్పుడు దాకా కోయకూడదు, లేదా ఆ రుద్ద అది కాదు, తలకాయ కాడ ఏరి రుద్దేటప్పుడు గట్టి రుద్దకూడదు, అట్ట తేలిక బట్టి రుద్దాలి. లేకపోతే మనం చేపను మొత్తం ముక్కలు ముక్కలు ఎడ రుద్దేటప్పుడు అయిపోద్ది, పీకుడు పీకుడు అయింది. మాసి నుండి పోంది. ఇప్పుడు రుద్దాలకి కంగారు పడకూడదు. రుద్దేటప్పుడు గట్టిగా రుద్దినవా తొందరగా అయిద్దని మొక్క దేనికి పని చేయలేక దొరుకుంటే 5 నిమిషాలు కూడా పట్టదు. 2 చేపలైనా 3 చేపలైనా. పెద్ద బండ అయితే ఇట్టని ఇట్ట అంటే చూడలేక మనకా ఎడ మరి. కోసిరోడు ఏ ఒక్కరోజు జరిగినా ఖాళీ కత్తిపేట మార్చి పదును మీద ఉంది ఇది.
అది తింటది ఉప్పు శుభ్రంగా తినేస్తుంది. ఏదన్నా ఉండా కానీ ముక్కను పిసకూడదు, అట్లా తిప్పటమే, లేదా అట్ట అంట ఉండాలి. అది ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసి అట్ట అంటుంటే అది శుభ్రం అయ్యిద్ది. ముక్కలు కడిగి నీట్గా ఉప్పు వేసి ముక్కలు కడిగి ఉప్పు వేసి కడిగాల చూడు ఎంత నీట్గా ఉండవు ముక్కలు. లేకపోతే ఆ నీట్నెస్ రాదు ఉప్పు వేసి కడగకపోతే. నీళ్ళు మరీ పోసుకుంటే కాస్త జారిపోతా ఉంటుంది ఏదన్నా ఉండా కానీ నీట్గా ఉంటాయి ముక్కలు. పోసుకుంటే మసిగానే పట్టకుండా ఉంటుంది. గిన్నె తోముకున్నాడు తర్వాత శుభ్రంగా నీట్గా కడుక్కోవచ్చు మళ్ళీ అయినాక. ఊరగాయ కారం ఇదైతే తేడా ఉండదు, మంచి లెక్కలో ఉంటుంది. ఇప్పుడైతే చేపల కూరలలో ఇది వేసుకొని కలుపుకోవాలి. కారం కూడా కొద్దిగా కూర ఘాటుకుంటేనే రుచి ఎక్కువ ఉంటుంది. ఉల్లిపాయ పేస్టు, అల్లం పేస్టు నూనె కాగనిచ్చి అందుట్లో వేసి తిప్పుకోవాలి. కత్తి గంటతోటి వేగిందాక ఎర్రంగా తిప్పుకున్నాక అప్పుడు తిప్పకపోతే అటు అడుగంటిపోద్ది. అట్లా లైట్గా నూనె వేసి కలుపుకుంటే ఓహో బుట్టట ముక్క కూడా ఎక్కిద్ది నూనె. తర్వాత పసుపు కూడా ఏదో కొద్దిగా వేసిన వాడిని చేత్రానికి వేయటమే. ఊరగాయ కారంలో అన్నీ ఉంటాయి. మనం అది ఏదో కత్తి వేసుకున్నామని వేస్తాను అనమాట. కారం కూడా ఏదో కత్తి అంత చేత్రానికి వేసినట్టు వేయటమే. ఊరగాయ కారం అయితేనే కూర మంచి రుచి వస్తుంది. మాగి మాగి ఉంటుంది కారం, దానివల్ల రుచి ఎక్కిద్ది.
కొద్ది ఉప్పు, కొద్ది లైట్ కారం వీటిలో కలిపేవాడిని. కాకపోతే ఏంటంటే కొద్దిగా శాతానికి వేసిన ఇది మసాలా పొడి రుచికి తగ్గట్టు కొద్దిగా లైట్గా వేసుకుంటే సరిపోద్ది. ఎక్కువ వేస్తే మళ్ళీ గ్యాస్ అని బోస్ అని, ఇప్పుడు కాలం పిల్లలకి అంతా గ్యాస్. అచ్చం ఊరగాయ కారంతో అన్నం తినేవాళ్ళం వెనక మేము. గ్యాస్ ఉండేది కాదు, ఏమి ఉండేది కాదు. ఇప్పుడు గ్యాసులు ఎక్కువైంది. అది కొద్దిగా ఉడకబెట్టినాక ముక్క వేసుకుంటే నిదానంగా ముక్కకే పులుసుకి వాటికి పట్టిద్ది. నిదానంగా రెండు రెండు ముక్కలు చిందకోకుండా చేతి మీద పడకుండా అట్లా నిదానంగా వేసుకోవాలి. ముక్క ముక్క అంటకుండా వేసుకుంటే అట్లా అట్టు ఉడికిద్ది. తిప్పకూడదు కూరనేక గంటతోటి దిగిపోద్ది. నీట్గా ఉంటుంది కూర తినటానికి. అది లెక్కయ. ఆ పాటలో ఉడకనియ్యాలి కాసేపు, ముక్కు ఉడికిందాక ఉడకని ఎచ్చి పచ్చి ఉడికింది అంటాం, తీయటం తింటాం. తిన్న కాడ నుంచి గ్యాసు బోసు అంటాం. ఇది దీన్ని చూడండి, గ్యాసు ఏముండదు, ఏమీ ఉండదు, నీట్గా ఉంటుంది. అరుగుదలం కూడా సేఫ్టీగా ఉంటుంది, అసలు ఏ తేడా రాదు. పొయ్యి మీద వండుకొని తింటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. పొయ్యిల మీద వండుకొని తినబెట్టే మరి ఇంకెంతకాలం కాత ఆరోగ్యంగా తిరుగుతున్నాం. ఇప్పుడు వాళ్ళు ఏముంది, ఏదో అయ్యిందిలే వండినవులే అన్నట్టుగా ఉంది. అయితే ఓపిక ఉండాలా, పొయ్యి మీద వండుకోవాలా. అయితే శుభ్రంగా పొయ్యి మీద వండుకొని రెండు పూటలు తిన్నా ఒక పూట తిన్నా పొయ్యి మీద వంట తింటే ఆరోగ్యపరంగా ఉంటాడు. కొన్నాళ్ళ పాటు 4-5 నిమిషాలకు ఒకసారి చూస్తూ ఉంటే అట్ట ఉడకబడుతుంటుంది నిదానంగా. మంటే చూసుకోవాలా ఇక.